Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. గిరిజన సాంస్కృతిక ప్రతీక nagoba jatara. ఇంద్రవెల్లి మండలం Keslapur లో ప్రారంభమైన నాగోబా జాతరపై ప్రత్యేక కార్యక్రమం. సమర్పణ కె.లెనిన్. రాష్ట్రంలో రెండవ అతిపెద్ద గిరిజన జాతర అయిన nagoba jatara అట్టహాసంగా ప్రారంభమైంది. ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం Keslapur లో ఉన్న గిరిజనుల ఇలవేల్పు నాగోబా ఆలయంలో ప్రతి సంవత్సరం పుష్యమాసంలో గిరిజనులు జరుపుకునే అతిపెద్ద మహోత్సవం ఇది. పుష్య అమావాస్య రోజున తమ ఆచారం ప్రకారం మెస్రం వంశ గిరిజనులు నాగోబాకు జరిపిన అభిషేకం, మహాపూజతో ఈ జాతర మొదలైంది. పవిత్ర గోదావరి జలాలతో ఆలయాన్ని శుద్ధి చేసి సంప్రదాయ వాయిద్యాల నడుమ నాగోబాకు మహాపూజ అభిషేకం చేశారు. అంతకుముందు మెస్రం వంశ కొత్త కోడళ్లు గోవాడ ప్రవేశం చేసి శుద్ధి చేశారు. 22 కితలకు చెందిన కొత్త కోడళ్లకు గిరిజన పెద్దలు కొత్త కుండలు అందజేయగా వారంతా ఆలయంలోని మర్రి చెట్టు వద్ద ఉన్న కోనేరు వద్దకు వెళ్లి కుండల్లో నీటిని తీసుకొని ఒకరి వెనక ఒకరు నడుచుకుంటూ గోవాడకు చేరుకున్నారు. కోనేటి నీటితో శుద్ధి చేసి నవధాన్యాలతో నైవేద్యం తయారు చేశారు. సతీక్ దేవతలకు దీపాలు వెలిగించి ప్రత్యేక పూజలు చేసి నైవేద్యం సమర్పించి ఉపవాస దీక్షను విరమించారు. నాగోబా జాతరలో భాగంగా తరాల నుండి ఆచరిస్తున్న ఆచారం ప్రకారం నిర్వహించిన మరో తంతు భేటింగ్ ముచ్చటగా సాగింది. పుష్య అమావాస్య సందర్భంగా నిర్వహించే మహాపూజతో పాటు ఇతర తంతుల గురించి మెస్రం వంశ పటేల్ అయిన వెంకట్రావు మాటల్లో.
అయితే ఇది ఆనవాయితీ అంటే ఈ సంవత్సరము 2025 నాడు 4వ తారీఖు మా నాగోబా దేవతకు ఒక ఈ కార్యక్రమం మొదలైంది. ఇది ఎప్పటిది అనేది చెప్పలేకపోతున్నాం, ఎందుకంటే కొన్ని సంవత్సరాల క్రితం అది ఇప్పుడు మేమనేది ఇది పృథ్వీ ఎప్పుడు తయారైందో అప్పుడే వచ్చింది అన్నట్టు. అది దానికి మేము ఇప్పుడు వచ్చింది 5 సంవత్సరాలు అయింది అనేది ఏం లేదు. అయితే ఇది ఆచార ప్రకారము తాత ముత్తాతల నుంచి వచ్చినటువంటి ఈ కార్యక్రమము. అయితే వాళ్ళు పెద్దలు ఎట్లా నడిపించిండ్రో అదే మాదిరిగా మేము నడిపిస్తున్నాం. ఎందుకంటే అదే ఇప్పుడు 4వ తారీఖు నాడు మొదలైంది. నేలవంక కనిపించిన తర్వాత రోజున చంద్రునికి చూసి మళ్ళా 4-5 రోజుల తర్వాత రథయాత్ర ప్రారంభమైంది. రథయాత్ర 11వ తారీఖు నాడు బయలుదేరింది. రథయాత్ర 11వ తారీఖు నాడు బయలుదేరినాక కుమ్మరి దగ్గర ప్రయాణమైంది. 7 విలేజ్లు తిరిగి వచ్చిన తర్వాత మళ్ళా మా యొక్క 11వ తారీఖు గంగాజల పాదయాత్ర నడిచినాం. అక్కడ నుంచి గంగా జలానికి పూజ 17వ తారీఖు నాడు జరిగింది. 17వ తారీఖు నాడు జరిగిన తర్వాత అక్కడ నుంచి బయలుదేరారు. అయితే మా కటోడా అనే ఇల్లు దొడందలో ఉంటుంది. దొడంద కొద్దిగా 2 రోజులు రెస్ట్ తీసుకున్నారు. అక్కడ నుంచి సాయంత్రం 23వ తారీఖు నాడు బయలుదేరి ఇందిరమ్మ దగ్గర వచ్చేసి మహాపూజ జరిపిన తర్వాత మా మర్రి చెట్టు దగ్గర 24వ తారీఖు నాడు సాయంత్రం 6 గంటలకు వచ్చేసారు. ఆ తర్వాత వేరే రోజు మేము పటేల్ వంశానికి చెందిన వాళ్ళు, 25వ తారీఖు నాడు వచ్చి ఆ రోజు ఏదో ఇక దేవునికి సంబంధించిన కార్యక్రమాలు మా యొక్క ఆచార ప్రకారము సలహా సూచనలు మా పటేల్ వంశము వాళ్ళు చెప్పిన నా సలహాతోటే మా అన్నదమ్ములు అందరూ కలిసి సలహా సూచనలతోటి ఈ కార్యక్రమం జరపబడుతున్నది. అయితే ఈ మహాపూజకు నైవేద్యం పెసరు, అడ్లు, శనగలు, అట్లా కొన్ని పాలు, పెరుగు, నెయ్యి, బెల్లము ఇలా ఆ మాదిరిగా తయారు చేస్తాము. ఎందుకంటే ఆ వడ్లు కావచ్చు, పెసరు కావచ్చు, శనగలు కావచ్చు, అవి ఇంటికాడనే దంచి తయారు చేసి తీసుకొస్తారు. బియ్యము అది దానివల్ల పూజ అవుతున్నది. అయితే 7 రకాల పూజ అవుతుంది. మళ్ళీ పెర్సాపెన్ పూజ అంటాము. ఆ పెర్సాపెన్ పూజ కూడా కొద్దిగా దీనికి మహాపూజ కొరకు స్వీట్ ఉంటుంది. ఆ పెద్ద దేవుడు అనే దానికి కార్యక్రమాలు కొద్దిగా ఏదో ఉంటాయి ఇక బలి. అది అయిన తర్వాత మాది బాన్ పూజ ఉంటుంది. బాజీ పూజ బలి పూజ అని ఉంటుంది. బాన్కైన తర్వాత ఎండింగ్ పూజ, బేతాళ పూజ అని ఉంటుంది. దానికి కర్రతోటి ఎగురుతాము. అది ముగింపు కార్యక్రమం.
నా పేరు మెస్రం తిరుపతి కుమార్, గ్రామం గుంజాల, నార్నూర్ మండల్, శ్రీ నాగోబా దేవస్థానంకు కోత్వాల్. అయితే మేము 28 తారీఖున మంగళవారము పవిత్రమైన గంగాజలం తీసుకొని అస్థనమడుగు నుంచి తీసుకొచ్చిన గంగాజలంతో ఈ రాత్రి 9 గంటలకు శ్రీ నాగోబా అభిషేకం చేసి మహాపూజ నిర్వహిస్తాం. అయితే మా ఇవాళ కార్యక్రమాలు పూజ అనంతరం కొత్త కోడళ్లకు పరిచయ వేదిక అంటే బేటింగ్ అంటాం మేము. భేటీలు ఉంటాయి. భేటీలు తర్వాత మరియు అట్లనే పెరసాపేన్ అంటాం, పెరసాపేన్ పూజ ఉంటుంది. మరి ఇటువంటి కార్యక్రమాలు మొత్తం రాత్రి మొత్తం జరుగుతూ ఉంటాయి. అప్పటి నుంచి మా nagoba పూజ ప్రారంభమై nagoba jatara ప్రారంభమవుతుంది. మహాపూజ కోసం పవిత్రమైన గంగజలం తీసుకొచ్చినాం. అభిషేకం చేసినాక 7 కావడీలు అంటాం మేము. అంటే 7 నైవేద్యాలు పెడతాం మేము. 7 అంటే పండ్లు, ఫ్లవరు, మరియు పాలు, నెయ్యి, పెరుగు, ఇటువంటి తీపి అన్ని దేవునికి సంబంధించిన తీపితోనే మేము మహాపూజ ప్రారంభిస్తాం. అయితే పుట్టలు మా అక్క చెల్లెలు వీళ్ళు బావలు పుట్టలు మన 22 తెగలకు సంబంధించిన కుండలు మా పటేల్ నాయకవాడి అందరూ ఇట్లా ఇచ్చిండ్రు కదా, ఆ కుండలతోటి కోనేరు మర్రి చెట్టు కాడ కోనేరు నుంచి నీళ్లు తీసుకొచ్చినాక పురుడు అంటే పుట్ట తయారు చేస్తారు. ఆ పుట్ట తయారు చేసినాక అక్కడ ఆ బేటీ కోరియకు మళ్ళా అక్కడ కాలు మొక్కి మళ్ళీ లోపల సతీదేవి ఉంటారు. సతీదేవి దగ్గర మా చెల్లెలు ఉంటారు. కటోడాకు సంబంధించిన బిడ్డ, పటేల్కు సంబంధించిన వాళ్ళు కొత్త కోడళ్లకు మన బొట్టు పెడతారు. బొట్టు పెట్టి అన్నయ్య ఈ రోజు నుంచి నీ భార్య మెస్రం వంశంకు భార్య ఇది అని అక్కడ కప్పి తీసుకుపోతారు. తెల్ల బట్టలతోటి తెల్ల వస్త్రాలతోటి కప్పి తీసుకుపోయి మళ్ళా వాళ్లకు మళ్ళీ స్పష్టంగా దేవుడు చూడాలంటే మన ఏమంటే కొబ్బరి పెయిన్ అంటాం, కుడుక పూజ ఉంటుంది. ఆ కుడుక పూజ తర్వాతనే వాళ్ళు దేవుడు ఇక స్పష్టంగా చూడొచ్చు వాళ్ళు. అప్పటి వరకు మా దాంట్లో దేవుణ్ణి చూడం మేము.
nagoba jatara సందర్భంగా ఇక్కడికి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా జిల్లా అధికార యంత్రాంగం ప్రత్యేకమైన ఏర్పాట్లను చేపట్టింది. ఆ ఏర్పాట్లను గురించి జిల్లా కలెక్టర్ రాజర్షి షా మాటల్లో విందాం.
ఇది చాలా పవిత్రమైన జాతర. మేస్రం వంశులు వారు సంబంధించిన నాగదేవత, నాగోబా దేవత సంబంధించిన పవిత్రమైన జాతర. దానికి సంబంధించిన వారికి ఏవైతే అనుబంధం ఉన్నాయో, తర్వాత ప్రకృతితో కూడా ఏవైతే అనుబంధం ఉన్నాయో అది 28 నుంచి 4 తారీఖు మన జిల్లాలో Keslapur గ్రామంలో ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది. మన తెలంగాణ రాష్ట్రంతో పాటు చుట్టుపక్కన మధ్యప్రదేశ్ కానీ, ఛత్తీస్గఢ్ కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ వివిధ అన్ని రాష్ట్రాల నుంచి భక్తులు ఈ రోజు నుంచి మళ్ళీ దర్శనం కోసం కూడా వస్తున్నారు. కాబట్టి ఈ రోజు దర్శనం చేసుకొని కూడా చాలా ఆనందంగా కనిపించింది. ఎందుకంటే చాలా పీస్ఫుల్ వాతావరణం, చాలా పవిత్రమైన జాతర. సో దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు, గౌరవనీయులు district incharge minister madam Seethakka madam గారు ఆదేశాల మేరకు అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. 2 సార్లు మనం ప్రిపరేటరీ మీటింగ్ కూడా చేసి దగ్గరే ఉండి అన్ని ఏవైతే ఏర్పాట్లు ఉన్నాయో అది కూడా పరిశీలన చేసి పూర్తి చేయడం జరిగింది. దీంతో పాటు 30 తారీఖు మనం సాయంత్రము ఒక ఆదివాసీ కల్చరల్ నైట్ కార్యక్రమం కూడా ఉంది. దాంట్లో కూడా మనం గౌరవనీయులు డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ మంత్రివర్య గారు సీతక్క మేడం కూడా వస్తారు. తర్వాత 31 తారీఖు పొద్దున మనం దర్బార్ కూడా ఉంటుంది. మనం సీతక్క మేడంతో పాటు మన దేవాదాయ శాఖ మంత్రివర్యులు కొండా సురేఖ మేడం కూడా వస్తున్నారు. కాబట్టి అందరికీ వారి ఆదేశాల మేరకు అన్ని ఏర్పాట్లు కూడా చాలా మంచిగా చేయడం జరిగింది. భక్తులు అందరూ కూడా ప్రశాంతంగా వచ్చి ఈ మన భారతదేశంలో రెండవ పెద్ద ఎత్తున గిరిజన జాతర, దానికి సంబంధించిన మనం అందరూ కూడా ఈ యొక్క ప్రశాంత వాతావరణంలో ఇక్కడ వచ్చి పూజ చేసుకుని ఒక ఆనందంగా తీసుకొని కూడా వెళ్ళాలి. వారికి అన్ని వసతులు కూడా ఎక్కడైనా ఇబ్బంది లేకుండా అన్ని వసతులు కూడా అందరూ అధికారులు కూడా కృషి చేస్తున్నారు. వారికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసి ఈ జాతర కూడా విజయవంతంగా చేయడం కూడా జరుగుతుంది.
ప్రతిష్టాత్మకమైన నాగోబా జాతరలో ఏ లోటుపాట్లు జరగకుండా ప్రభుత్వం పకడ్బందీగా చర్యలు తీసుకుంటోందని, మెస్రం వంశీయుల అవసరాల మేరకు ప్రభుత్వం మరింత చేయూతను అందించేందుకు సిద్ధంగా ఉందని ఖానాపూర్ శాసనసభ్యుడు వెడమబొజ్జు తెలిపారు.
ప్రత్యేకించి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తాగునీరు కావచ్చు, శానిటేషన్ కావచ్చు, మిగతా ఏర్పాట్లన్నీ కూడా, భోజనాలు కావచ్చు, అన్ని కూడా పూర్తి స్థాయిలో కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. తప్పకుండా ఇంకా ఏమైనా కావాలనుకున్నప్పుడు మిశ్రమ వంశీయులు కోరుకునే విధంగా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా డెవలప్మెంట్ సంబంధించి కూడా ప్రతిసారి లాగానే ఈసారి కూడా నిధులను విడుదల చేయడం అనేది జరిగింది. వచ్చే సంవత్సరం కల్లా రోడ్ వెండింగ్ కూడా ముత్తూరు నుంచి ఇక్కడ వరకు అయ్యే విధంగా, అదేవిధంగా ఇక్కడ టెంపుల్కి సంబంధించిన 6 కోట్లు గతంలో శాంక్షన్ చేయడం అనేది జరిగింది. అవి పనులు నడుస్తున్నాయి. దాంతోపాటు మొన్ననే 13 కోట్ల 60 లక్షలకు సంబంధించిన కొన్ని ఎస్టిమేట్లు కలెక్టర్ గారు ప్రత్యేకించి రూపొందించి ఎస్టిమేట్లు చేసుకుని వాటికి కూడా ప్రపోజల్స్ అన్ని కూడా పంపించడం అనేది జరిగింది. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి కూడా నిన్ననే అధికారులు కాస్త ఆదేశాలు జారీ చేసి కలెక్టర్ గారు చెప్పి పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశాలు చేయడం అనేది జరిగింది. తప్పకుండా ఈ యొక్క జాతర విజయవంతంగా జరగాలి. దీనికి సంపూర్ణంగా భక్తులందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో వచ్చి పూజలు చేసుకుని వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపటి రోజు ఇంకేం కావాలన్నా కూడా మేము కూడా దగ్గరుండి పూర్తి స్థాయిలో ఏర్పాట్లను చూడమనేది జరుగుతుంది.
nagoba jatara సందర్భంగా ఇక్కడికి వచ్చే భక్తులకు ఇబ్బంది కలగకుండా మెస్రం వంశ గిరిజన యువకులు, ఉద్యోగ సంఘం సభ్యులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఆలయంలో పలు రకాల సేవలను అందిస్తున్నారు. ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ ఆలయాన్ని మరింత అభివృద్ధి చేయాలని, ఈ nagoba jatara ఖ్యాతిని జాతీయ స్థాయికి తీసుకువెళ్లాలని వారు కోరుతున్నారు.
నా పేరు మెస్రం ఆనంద్. ఈరోజు ఆదిలాబాద్ జిల్లా Keslapur nagoba jatara ఈరోజు పూష్య అమావాస్య రోజు. ఈరోజు రాత్రి 12 గంటలకి మహాపూజ జరగబోతుంది. ప్రత్యేకమైన మెస్రం వంశీయుల చారిత్రాత్మకమైన రోజు ఇది. ఈరోజు నాగోబా దేవతని మేము మా యొక్క ఆత్మ ప్రతీక మహాపూజ, అలాగే ఆదివాసులతో పాటు గిరిజనేతులు కూడా పెద్ద మొత్తంలో నాగోబా దర్శనానికి పూజకు వస్తారు. అలాగే ఈరోజు దేశంలో రెండవ అతిపెద్ద nagoba jatara, మెస్రం వంశీయుల యొక్క ప్రత్యేకమైన దేవత. ఇందులో నలుమూలల నుంచి మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల నుంచి మెస్రం వంశీయులతో పాటు నా గిరిజనేతులు కూడా ఇక్కడ దర్శనానికి వస్తారు. అలాగే ఇక్కడ జాతరకి ఏర్పాట్లకు సంబంధించినటువంటి ఎంప్లాయీస్ యూనియన్ కమిటీ, అలాగే యూత్ కమిటీ, అలాగే పెద్ద మనుషుల యొక్క కమిటీ ఉంటుంది. ఆ కమిటీ యొక్క సమన్వయంతో ఇక్కడ ప్రత్యేకంగా మా యొక్క యూత్ అలాగే మెస్రామ్ ఎంప్లాయీస్ యూనియన్ కమిటీ తరపున ఇక్కడ మేనేజ్మెంట్ జరుగుతుంది. నలుమూల నుంచి వచ్చే భక్తులకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా మేము అన్ని రకాల మేనేజ్మెంటు మా సొంతంగానే మా యూత్ అలాగే మెస్రామ్ ఎంప్లాయీస్ కమిటీ తరపున నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ పెద్ద ఎత్తున మేము అన్ని రకాల సౌకర్యాలకి భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మేము అన్ని వసతులు కల్పిస్తున్నాము. నీటి సౌకర్యంతో పాటు అక్కడక్కడ కొన్ని యూత్తో పాటు అక్కడ టీములు ఏర్పాటు చేయడం జరిగింది. టీములు కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్కరి టీంకి ఒక్కొక్కరి బాధ్యతకు అప్పగించడం జరిగింది. అలాగే క్యూ లైన్లు కూడా విషయంలోకి వస్తే మేనేజ్మెంట్ అలాగే ప్రతి చోట నీటి సౌకర్యం కానీ భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మా యొక్క యూత్ అడుగడుగునా ఉంటుంది. అలాగే ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ గతంలో పనిచేసిన అధికారులు కానీ, ఐఏఎస్ ఆఫీసర్లు కానీ, ప్రజాప్రతినిధులు కానీ వాళ్ళకు రిసీవింగ్ చేసే మా యొక్క సాంప్రదాయబద్ధంగా మేము రిసీవ్ చేసుకుంటాము. అలాగే ఇక్కడ ప్రతి ఒక్కరికి ఇక్కడ మర్యాదపూర్వకంగా మేము ప్రతి ఒక్క మా యొక్క ప్రతిష్టలతో మేము ప్రతి ఒక్కరికి మేము ఆహ్వానం పలుకుతూ మా యొక్క జాతరని ముఖ్య పండగగా దేశంలో ఉన్నటువంటి రెండో జాతర పాటు ప్రపంచ స్థాయిలో మా యొక్క nagoba jatara ఎదగాలని చెప్పేసి, ప్రపంచంలో ఉన్నటువంటి భక్తులు కూడా ఇక్కడ మా దర్శనానికి రావాలని చెప్పేసి, అలాగే మీ తరపున మీడియా తరపున మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే ప్రభుత్వానికి కూడా మీ తరపున ఏంటంటే ఇంకా డెవలప్మెంట్ జరగాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే చాలా విశాలమైన ప్రదేశం ఉంది, మాకు ఇంకా డెవలప్మెంట్ జరగాలి. ప్రభుత్వం 13 కోట్లతో కాకుండా 100 కోట్లు ఖర్చు చేసినా తక్కువేం కాదని చెప్పేసి మేము ఈ రకంగా తెలియపరుస్తున్నాం. ఎందుకంటే మాకు చాలా విశాలమైన ప్రదేశం ఉంది, ఇంకా డెవలప్మెంట్ జరగాలి. ఎందుకంటే ఆదివాసులకు చారిత్రకమైన విషయాలు, సాంస్కృతిక సాంప్రదాయాలు ప్రపంచానికి తెలియాలని చెప్పేసి, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ఆదివాసులకు తెలియాలి, నాన్ ట్రైబల్ కూడా తెలియాలి. మా యొక్క ప్రత్యేకమైన ఇక్కడ సాంస్కృతిక సాంప్రదాయాలు ప్రత్యేకంగా చూసుకునే అవకాశాలు ఇక్కడ nagoba jatara ప్రతిష్టత ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
గిరిజన సంప్రదాయం ఉట్టిపడేలా కొనసాగుతున్న ఈ జాతరలో ఎలాంటి అవాంఛనీయమైన సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసు శాఖ గట్టి బందోబస్తును ఏర్పాటు చేసింది. ఆ ఏర్పాట్లను గురించి ఉట్నూర్ అదనపు ఎస్పీ కాజల్ చెప్పిన వివరాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు కెస్లాపూర్లో నాగోబా జాతరలో మహాపూజ ఉన్నది. దీనికోసం మన పోలీస్ సైడ్లో 500 పోలీస్ పర్సనల్ పెట్టాము. తర్వాత CCTV cameras, other security arrangements, she teams, ID parties పెట్టాము. All other security arrangements we are taking care of. ధన్యవాదాలు.
గిరిజనులు విశిష్టమైన తమ సంస్కృతి సంప్రదాయాలను పరిరక్షించుకుంటూ భావితరాలకు వాటిని వారసత్వంగా అందజేస్తున్నారు. అటువంటి విశిష్టమైన సంస్కృతికి nagoba jatara అద్దం పడుతోంది. ఇప్పటిదాకా మీరు గిరిజన సాంస్కృతిక ప్రతీక nagoba jatara ఇంద్రవెల్లి మండలం కెస్లాపూర్లో ప్రారంభమైన నాగోబా జాతరపై రూపొందించిన ప్రత్యేక కార్యక్రమం విన్నారు. సమర్పణ కె.లెనిన్. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.